Welcome to S T R News వార్తలు చదువుతున్నది మీ శాలిని. భూగ్రహాన్ని కాపాడుకుంటేనే జీవజాతికి మనుగడ ఉంటుందని హరిత విప్లవ మండలి అధ్యక్షులు లక్ష్మారెడ్డి, నాబార్డు డీడీఎం షణ్ముఖ శర్మలు అన్నారు. నారాయణపేట జిల్లా కోస్గి మండలం మీర్జాపూర్ గ్రామ జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలలో మంగళవారం పాఠశాల విద్యాశాఖ సిజిఆర్ సంయుక్త ఆధ్వర్యంలో చేపట్టిన పలు కార్యక్రమాలకు వారు ముఖ్య అతిథులుగా హాజరై ప్రారంభించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ పచ్చదనం పెరిగితేనే వాతావరణంలో సమతుల్యత ఏర్పడి జీవులు నివసించడానికి అనుకూలంగా ఉంటుందన్నారు. పాఠశాల ఆవరణలో ఇరవై నాలుగు రకాల అరుదైన ఔషధ మొక్కలచే ఏర్పాటు చేసిన మెడిసినల్ గార్డెన్ను, వాన నీటి సంరక్షణ కోసం ఏర్పాటు చేసిన ఇంకుడు గుంతలను, సహజ ఎరువుల కోసం ఏర్పాటు చేసిన కంపోస్ట్ పిట్లను, ఆరోగ్యకర కూరగాయల కోసం ఏర్పాటు చేసిన పాఠశాలలోని కిచెన్ గార్డెన్ను వారు ఈ సందర్భంగా ప్రారంభించారు. విద్యార్థులతో ముఖాముఖి నిర్వహించి పర్యావరణ పరిరక్షణ కోసం పలు సూచనలు చేశారు. తన కృషిని అభినందించారు. విద్యార్థులు ఏర్పాటు చేసిన ఎగ్జిబిషన్ తిలకించారు. విత్తన బంతులు, పిచ్చుకల గుళ్ళు, చేతి సంచులు వంటి కార్యక్రమాలను నిర్వహిస్తున్న విద్యార్థులను అభినందించారు. ఈ కార్యక్రమంలో అటవీశాఖ అధికారి లక్ష్మణ్ నాయక్, పాఠశాల ప్రధానోపాధ్యాయులు జనార్దన్ రెడ్డి, ఎర్త్ క్లబ్ సమన్వయకర్త వార్ల మల్లేశం, ఉపాధ్యాయులు సిద్రాములు, త్రిగుణ తదితరులు పాల్గొన్నారు. మీ ఎస్టీఆర్ న్యూస్ని సబ్స్క్రైబ్ చేసి, లైక్ చేసి, షేర్ చేయండి.
చాలా ఎత్తులో, చాలా అంటే తెలుసు కదా మీకు, అవునా? ఎత్తులో నిలపడానికి ప్రయత్నం చేస్తామని ఆశిస్తూ చేస్తున్నాం.
తిరిగి ఒక మంచి వైపు మిమ్మల్ని తీసుకెళ్తుంది. ఒక్క దాంట్లో మనం పట్టు దొరికితే ఒక మంచి వైపు వెళ్ళినప్పుడు మనం చెడు మన జోలికి రాదు, దగ్గరికి రానియదు. అది ఒక మంచి ఆలోచన వైపే వెళ్తారు. మంచి ఆలోచన మీరు నేర్చుకునేది అట్లే ఉంటుంది, చేసేది అట్లే ఉంటుంది, మన చర్య అట్లే ఉంటుంది, మన జీవితం కూడా అట్లే ఉంటుంది. ఎందుకంటే ఇది నిజంగా ఈ పర్యావరణం గురించి ఒక పని ఆలోచన చేయాలి, అది పిల్లలతోనే, పిల్లల ద్వారానే చేయాలనే ఉద్దేశంతో గత పదిహేను సంవత్సరాల నుంచి పర్యావరణం మీద పనిచేస్తున్న మన సంస్థ కౌన్సిల్ ఫర్ గ్రీన్ రెవల్యూషన్. ఎంతమంది లేరు, ఇంతమంది పిల్లలతోని ఒక గ్రామంలో, చిన్న గ్రామం, ఆ గ్రామంలో దేవాలయంలో పిల్లలు కొద్దిమంది ఆత్మీయులతో మొదలుపెట్టినాం. నిజంగా ఆ రోజు పిల్లలతో మొదలుపెట్టినప్పుడు మేము పిల్లలు ఎంబడే పనిచేస్తామని ఆ రోజు మేము అనుకోలే.
ఎవరో ఆలోచన వచ్చింది, ఆ పక్కన స్కూల్కి వెళ్ళిర్రు, వాళ్ళ పిల్లలను రమ్మంటే కొంతమంది పిల్లలు వచ్చిర్రు. ఒక నిర్దిష్టమైన ప్రణాళిక మొత్తం వేసుకొని పని మొదలు పెట్టలేదు.